కుమ్మరిదాసుడైన కురువర్సి నంబికి మోక్షం. కుమ్మరిదాసుడైన కురువరసి నంబికి మోక్షం. బ్రాహ్మణ భార్య అస్థికలు అద్భుత రీతిలో శ్రీనివాసుని అనుగ్రహం చేత పునరుజ్జీవించి తిరిగి బ్రతకటం అనే మహాశ్చర్యమును కళ్ళారా చూసిన తొండమానుడు శ్రీనివాస ప్రభు మహిమను తలుచుకొని పరమాశ్చర్యం పొందాడు. తన యొక్క అపరాధమునకు స్వామికి ఆగ్రహం కలిగిందని భయపడి శ్రీనివాస పరబ్రహ్మ బ్రహ్మమును అనేక విధములుగా స్తుతించాడు. అతని స్తోత్రం పూర్తిగా విని కూడా శ్రీనివాసుడు అదంతా తనకి వినపడనట్టే మౌనం వహించి ఉన్నాడు. దానికి మిక్కిలి భయపడిన తొండమానుడు భగవంతుడు తనపై చాలా ఆగ్రహంతో ఉన్నాడని తెలిసి అతనికి రాత్రింబవళ్ళు మనస్సు స్థిమితం లేకుండా ఉన్నది. ఏం చేద్దామన్నా శ్రీనివాసుని అనుగ్రహము నష్టపోతానన్న భయం అతని మనస్సును పట్టి పీడించుతున్నది. ఏం చెయ్యవలెనో బోధపడక వెంకటాచలం వద్ద తపస్సు చేస్తూ ఉన్న అంగీరసాది మహర్షులను శరణువేడి ఆ మహామునిని అనేక విధముల ప్రార్థించి భగవంతుని ప్రసన్నుని చేసుకొనుటకు ఉపాయమడిగెను. దానికి అంగీరస మహాముని మౌనంగా ధ్యానించి తొండమానుడితో, ఓ తొండమాన్ మహారాజా, నీవు మిక్కిలి కష్టంలో పడితివి. భగవానుని అనుగ్రహం కోల్పోవటం కన్నా దురదృష్టమేమి కలదు? అయినా నేనొక ఉపాయము చెప్పెదను. పరిపూర్ణ మనస్కుడవై ఏకాగ్రతతో నిష్టగా ఆ విధంగా ఉపాసన చెయ్యి అనగా తొండమానుడు అంగీరస మునికి నమస్కరించి, మహాత్మా, నేను తప్పక మీరు చెప్పినట్టే ఆచరించెదను. నాకు ఆ ఉపాయము త్వరగా బోధించండి అని దీనుడై ఆర్తితో ప్రార్థించాడు. దానికా మహర్షి, శ్రీనివాస ప్రభువుకు తులసీ దళములతో సహస్రనామార్చన చేస్తే ఆయనకది మిక్కిలి ప్రీతికరమైన సేవ. ఉపవాసం ఉండి నీవు నియమనిష్టలతో స్వామివారిని నిశ్చల మనస్సుతో పూజించు. భగవంతుడైన శ్రీనివాసుడు తప్పక ప్రసన్నమగును అని చెప్పాను. తొండమానుడు అంగీరసముని సలహా ప్రకారం స్వామి పుష్కరిణిలో స్నానం చేసి శ్రీనివాస పరబ్రహ్మ పాదముల పైన ఒక్కొక్క తులసీ దళమును ఒక్కొక్క నామంతో పెట్టి పూజిస్తూ అలా శ్రీనివాస సహస్రనామార్చన నిష్టగా చేశాడు. ఆ విధంగా మూడు మాసములు స్వామికి బ్రహ్మ ముహూర్తముననే లేచి తులసీ దళములతో శ్రీ వెంకటేశ్వర సహస్రనామార్చన చేశాడు. అయినప్పటికీ శ్రీనివాస ప్రభువు అలానే మౌనం వహించాడు. తొండమానుని పూజ తనకి వినిపించనట్లే శిలారూపంలా ఉలుకు పలుకు లేకుండా తీవ్రమగు దృష్టితో నిలిచి ఉన్నాడు. దానికి తొండమానుడు చాలా భయముంది ఏమి చేయవలెనో పాలుపోక శ్రీనివాస ప్రభువుతో ఇలా ప్రార్థించాడు. దేవా, నీ వంటి మహాత్ములు భక్తుల అపరాధమును లెక్కింపరాదు. వరదాతలలో నీవు శ్రేష్ఠుడవు. నా అపరాధమును మన్నించుము. నాకంటే భక్తులు నీకు వేరే ఎక్కడున్నారు? నీవు నాపై అనుగ్రహించుము అనగా శ్రీనివాసుడు ఉరుమి ఉరిమినట్లుగా గంభీర స్వరంతో, నాకు భక్తులు చాలామంది ఉన్నారు, కానీ నీ వంటి బ్రాహ్మణ స్త్రీ ఘాతకుడు ఘోర పాపములు చేసిన వారు ఎవరూ లేరు. నీవీ పాపము నుండి ఎలా తప్పించుకుంటావు? నీవు అపరాధివి అన్న స్వరం ఆకాశం నుండి శ్రీనివాసుని వాక్కుగా వినిపించగా తొండమానుడు భయపడి మూర్ఛిల్లినాడు.
చాలాసేపటికి తెప్పరిల్లి తెలివి తెచ్చుకొని ధైర్యం చేసి ఇలా పలికాడు. శ్రీహరి, నీవు నాకు గొప్ప ఉపకారము చేసితివి. కానీ ఇలా ఉపకారము చేసిన వారు ఎన్నడూ దాన్ని చెప్పుకొనరు. నీకు నాకంటే భక్తులు ఈ మూడు లోకాల్లోనూ ఎవరున్నారు? నీ భక్తులలో నేనే అగ్రగణ్యుని గదా. అహంపూరితంగా అన్న తొండమానుడి ప్రార్థనతో శ్రీనివాసుడు అతని గర్వంతో పలికిన పలుకులుగా భావించి మౌనంగా ఉన్నాడు. ఇంతలో తొండమానుడు పూజ చేసి తులసీ దళములు ఒక పెద్ద సుడిగాలి వీచి వాటిని దూరంగా నెట్టి వేయబడగా అలా దూరంగా అవతలకు విసిరిపడ్డవి. గాలికి ఊడ్చివేయబడ్డ తులసీ దళములు అలా ఎగిరిపోగా దిగులు పడ్డ తొండమానుడు కన్నీటితో శ్రీనివాసుని పాదముల వైపే చూస్తూ ఉండగా ఆశ్చర్యం ఆశ్చర్యం, ఆ పాదముల మధ్యనే బంకమట్టితో చేయబడ్డ అందమైన మట్టి పుష్పములు నూట ఎనిమిది దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ వచ్చి పడ్డాయి. ఆ వింత దృశ్యం చూసిన తొండమానుడు ఆశ్చర్యపడి తాను మరునాటి నుంచి బంగారు పుష్పములతో స్వామివారికి అర్చన చేయించాలని గట్టిగా సంకల్పం చేసుకున్నాడు. వెంటనే బంగారు పుష్పములతో ప్రతిదినము శ్రీనివాస ప్రభువుకు దివ్యనామములతో అర్చన చేశాడు. ఒకరోజు పూజ పూర్తి అయిన తర్వాత తొండమానుడు తల ఎత్తి శ్రీనివాసుని పాదములపై చూడగా తన బంగారు పూలు కూడా చాలా దూరంగా వెళ్ళి విసిరివేయబడినట్లు చూచి ఆశ్చర్యంతో పరికించగా స్వామివారి పాదాల మధ్య మునుపటి కంటే తేజస్సుతో వెలిగే బంకమట్టితో చేసిన మట్టి పూలు వచ్చి పడుతూ ఉండడం, అవి ఎంతో తేజస్సుగా ప్రకాశించటం చూసి పరమాశ్చర్యం పొందాడు. దీనితో ప్రభువైన శ్రీనివాసునికి తనపై దయ కలగలేదని, స్వామికి తనపై ఇంకా ఆగ్రహంగా ఉన్నదని భయపడిన తొండమానుడు బిగ్గరగా ఏడుస్తూ దుఃఖంతో క్రిందపడి పొర్లిగింతలు పెట్టినాడు. ఓ భగవంతుడా, నా పూజలు నిరాకరించావా? అనాథుడై నన్ను నా బంగారు పూలు విడిచిపెట్టి మట్టి పూలను స్వీకరించినావా? నన్ను ఇందుకెట్లా దిక్కులేని వానిలాగా విడిచిపెట్టితివి? ఇక నేను ఎవరితో చెప్పుకునేది? ఈనాడు నేను అనాథుడనైతిని గదా అని కన్నీరు జాలు వారగా ఎలుగెత్తి బిగ్గరగా విలపించాడు. ఇలా పలు విధముల ప్రార్థించగా చివరికి శ్రీనివాస ప్రభువు తొండమానుడితో ఇలా అన్నాడు.